నమస్తే అందరికి, welcome to village T V తీరొక ముచ్చట. జూనియర్ జానకి గారని చెప్పొచ్చు.
గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూలి ఎర్రన ఎందువలన హోయ్ హోయ్ వేణువై వచ్చాను భువనానికి, గాలినై పోతాను గగనానికి.
సూపర్ అమ్మ, అసలు నిజం చెప్పాలంటే మాటలు లేవు, పాడుతుంటే నాకు గూస్ బంప్స్ నిజంగా.
గున్న మామిడి కొమ్మ మీద
కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
రామచిలకుంది.
వా అమ్మ, మీ వయసు ఎంత ఉంటది?
డెబ్బై అనుకుంటది. ప్రేమ పాటలు పాడలేను ఎప్పుడు.
నిజానికి అమ్మను
నేను అమ్మాయి కోసము, మా యాంకర్ కోసం పాడుతున్న మా అమ్మాయి కోసము ఈ పాట నన్ను. రెప్పలు తొడిగి రెపరెపలాడే రివ్వంటుంది కోరిక, తలదారుల చెరన
ఇంటికెళ్ళి అమ్మ స్నానం చేస్తుంది, అపశకునం అపశకునం అని.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప
నగరాజధరుడా శ్రీనారాయణ
నారాయణ వెంకట నారాయణ నారాయణ. ఇంకా మీలాంటి వాళ్ళు ఏదన్నా అవకాశం ఇస్తే ఇంకా రావడమే.
తప్పకుండా అమ్మా.
ఏ శ్వాసలు చేరితే గాలి గాంధ
గాంధర్వమవుతున్నదో ఏ శ్వాసలో చేరితే
ఏ మోవిపై గగ్గరి గిరి సరి గగ్గరి గిరి సరి గపద సాస గపదరి సరి గపద పద గపద సదా గపదరిగా. నాన్న ఐదేళ్ళు పదేండ్లు బతికిండు పెండ్లు అయినాక. నా భర్త ఐదేండ్లకు ముగ్గురు పిల్లలు అయినరు.
అంతే పదేండ్లే. బా,
ఇంకొక ఐదేండ్లు బతికిండు, పదేండ్లు ఉన్నాడు పెండ్లు అయినాక. ఏ క్షణాన పూట మరచునో, ఏ క్షణాన బాటాగునో.
విన్నారు కదా, శ్యామలమ్మ పేరుకే కానీ జూనియర్ జానకమ్మ.
భవసాగరమున చిక్కిన నేను, భవసాగరమున చిక్కిన నేను నీ చెంతకెలా రాగలను కృష్ణ, నీ చెంతకెలా రాగలను.
నమస్తే అందరికి, welcome to village TV తీరొక ముచ్చట. నేను మీ స్నేహ. చాలా రోజులు అవుతుంది కదా, సో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక మంచి గెస్ట్ నైతే మీ ముందడికి తీసుకొచ్చేసాను. ఎవరో కాదు, పాటల పెద్దమ్మ జూనియర్ జానకి గారని చెప్పొచ్చు. ఆ జగిత్యాల జిల్లా మెట్పల్లి దగ్గరలో ఉన్నటువంటి గ్రామానికైతే వచ్చేసినాం. ఆ, ఈ పెద్దమ్మతో పాటలన్నీ పాడించేసుకుందాం. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి, అందరికీ షేర్ చేయండి. అమ్మకి మంచి అవకాశం వచ్చి ఒక ప్లాట్ఫామ్ దొరికేంత వరకు కూడా ఆ తనని ప్రోత్సహిస్తూ ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూసి షేర్ చేసేయండి. సో అమ్మ నమస్తే, ఎట్లా ఉన్నారు?
నమస్కారం అమ్మ. బాగున్నా తల్లి.
మంచిగా ఉన్నారా?
ఆ మంచిగా.
చాలా రోజుల తర్వాత మళ్ళీ కలుస్తున్నాం.
అవునమ్మా.
ఒక్కసారి మీ పేరు, ఊరు, మీ పరిచయం.
నా పేరు శ్యామల, మా ఊరు మల్లాపూర్, మండలం కూడా అదే, జగిత్యాల జిల్లా,
ఓకే, ఓకే, మెట్టపల్లి దగ్గరలో, ఓకే.
మెట్పల్లి దగ్గరలో.
సో ఆ మధ్య వీడియోస్ వచ్చినాయి మీ, చాలా బాగున్నాయి, కొన్ని మిలియన్స్ వ్యూస్ అయితే పోయినాయి. మళ్ళొకసారి మీ పాటలన్నీ వినాలి, నా ఛానల్ ప్రేక్షకులకు కూడా వినిపించాలి అని అయితే వచ్చేసిన నేను.
Okay madam.
So పాటలు పాడడానికి రెడీగా ఉన్నారా?
ఉన్నాను మేడం.
ఓకే అమ్మా, ఫస్ట్ ఏ పాటతో మొదలు పెడతారు?
భక్త ప్రహ్లాద.
ఓకే, అందులో రెండు వర్షన్స్ ఉంటాయి, అమ్మ వర్షన్, బాబు వాడేటి వర్షన్.
అమ్మ వాడుతుంది.
అమ్మ. ఓకే.
జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే, జననీ వరదాయని త్రిలోచని నీ పద దాసిని కావగదే, జననీ జననీ. నా పతియే గతి తాపసియై, నా పతియే గతి జననీ.
వావ్, అసలు సూపర్ అమ్మా, అద్భుతమైన వాయిస్, చాలా బాగా పాడుతున్నారు. అసలు ఎక్కడ నేర్చుకున్నారు అంటే ఆ, మీ ఇంట్లో ఎవరైనా పాడుతుండే వాళ్ళ, వంశంలో ఎవరైనా ఉన్నారా పాడేవాళ్ళు, లేక మీ నుంచే స్టార్ట్ అయిందా?
మా నుంచే స్టార్ట్ అయింది మేడం.
ఎట్లా ఇంట్రెస్ట్ వచ్చింది మీకు అసలు?
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం పాటలు అంటే. అదే నైట్ అంతా తెల్లదాకా కూడా ఆలోచించేది పాట వచ్చేదాకా. అట్లా చదువుకోలేదు మేడం.
చదువుకున్నారమ్మా? మరి ఎలా అంటే జస్ట్ విని నేర్చుకోవడమేనా?
అవి నేను నేర్చుకున్నా.
ఆ
చదువు అంటే ఇప్పుడు చదువుతా, భగవద్గీత నేర్చుకున్నా. చదువులో బుక్ చూసి చదువుతా.
ఓకే, బుక్ చూస్తూ చదవడం అయితే వచ్చు. భగవద్గీత మొత్తం చదివేశారా ఇప్పటికి?
ఆ మొక్క మొత్తం చదివిన ఏడు వందల శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాలు చదువుతా.
ఓకే,
ఫస్ట్ అవార్డు కూడా వచ్చింది నాకు, మూడు వందల మందిలో నాకు వచ్చింది మేడం.
సూపర్ అమ్మా, సూపర్ అమ్మా. అసలు అమ్మా ఒకటి జానకమ్మకి సంబంధించినటువంటి ఒక పాట మీ మీ నోట వినాలని ఉంది నాకు.
గోవుళ్ళు తెల్లన గోపయ్య నల్లన గోధూలి ఎర్రన ఎందువలన, హోయ్ హోయ్ గోధూలి ఎర్రన ఎందువలన.
<laughs> సూపర్, అసలు నిజంగా తనే పాడినట్టుంది వాయిస్ అసలు.
జానకమ్మ అంటే ఇష్టం నాకు.
మీకు ఇష్టమా?
జానకమ్మ, చిత్ర గారు. ఫస్ట్ జానకమ్మ, తర్వాత చిత్ర గారు ఇష్టం.
ఓకే
ఇంకా పాటలల్లో అంటే ఇంకా అది ఇష్టం.
ఓకే, ఎవరి పాటలు ఎక్కువగా వింటుంటారు ఇంకా? చిత్రగారివి, జానకమ్మవి?
జానకమ్మ గారి, చిత్రయి ఇంకా వింటా ఇంకా అందరి. ఇప్పటి ఇప్పటి వాళ్ళ అంటే ఇంకా వాళ్ళ పేర్లు తెలియదు కానీ నాడు బాగా సినిమాలు చూసేది నేను.
ఓకే, ఆ ఓకే అమ్మ, ఒక పాట మాతృదేవ భవ సినిమా నుంచి ఒక పాట వినాలి మీ నోట.
వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి, వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి, నీరు కన్నీరాయే ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారి నా గుండెలో. నీరు కన్నీరాయే ఊపిరే బరువాయే, నిప్పు నిప్పుగా మారి నా గుండెలో. గాలినై పోయాను గగనానికి.
సూపర్ అమ్మా, అసలు నిజం చెప్పాలంటే మాటలు లేవు. నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించడం తప్ప ఇంకోటి చేయలేకపోతున్నా. చాలా అద్భుతంగా ఉంది. మీరు పాడుతుంటే నాకు గూస్ బంప్స్, నిజంగా అంత అద్భుతంగా ఉంది. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి నాకు, వచ్చేసినాయి కళ్ళల్లో నీళ్ళు.
నిజంగానే దుఃఖం వస్తది మేడం. బంధం అలాంటిది మరి.
ఇంకా
ఏడు కొండలకైనా బండొక్కటేనట, కానీ మన కన్న తీపి ఏడు జన్మలు ఉంటదట.
ఏడు జన్మ.
ఏడు జన్మలలో ఆ తీపి ఉంటదట.
అమ్మ మీకు ఇంత మంచి వాయిస్ ఉంది కదా, మీకు అవకాశాలు అనేటివి బయటకు వెళ్ళడానికి ఇప్పటివరకు రాలేదా?
ఇంక ఇట్లానే ప్రోత్సహించేటోళ్ళు లేక మీలాగా ఆ భగవంతుడు మిమ్మల్ని పంపించిండు. మీరు వచ్చినందుకు చాలా సంతోషం అమ్మ.
Thank you అమ్మా. ఈ వీడియో ద్వారా
మేడం నువ్వు చల్లగా ఉండాలి. నాలాంటి పెద్ద మనిషిని బయటకు తీసుకొచ్చుడంటే బాగా గ్రేట్ అమ్మ మీది నిజంగా మీరు.
<laughs> అమ్మా ఇప్పుడు మరొక మంచి పాట, అంటే నాకు ఇష్టమైన ఒక పాట అడగాలనుకుంటున్నా. ఎందుకంటే అమ్మకు ఏ పాట ఇచ్చినా కూడా పాడేస్తున్నారు, సో ఆ ఉద్దేశంతో అడుగుతున్నా. గున్న మామిడి కొమ్మ మీద అనే ఒక పాట.
గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి, ఒక గూటిలో నా రామచిలకుంది, ఒక గూటిలో నా కోయిలమ్మ. హై గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి.
సూపర్ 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 సూపర్. అసలు ఏ పాట ఇచ్చినా కూడా కాదనట్లేదు, మీరు పాడేస్తున్నారు. అమ్మ ఒకటి ఒక లవ్ సాంగ్ మీకు తెలిసిన, మీరు విన్న.
మస్తు ఏళ్ళ అమ్మ, ముప్పై సంవత్సరాలు అయినా లవ్ సాంగ్లు వాడక.
ముప్పై సంవత్సరాల? ఓకే.
రెక్కలు తొడిగి రెపరెపలాడే అంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. రెప్పలు తొడిగి రెపరెపలాడే అంటుంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. వయసు దారి పిలిచింది, వయసు రకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. ఆ ఆ.
Wow, super super super. మీరు పాడుతున్నంత సేపు నా ఫేస్ లో స్మైల్ అట్లనే ఉండిపోయింది తెలుసా. సూపర్ అమ్మా, అసలు అద్భుతం మీ వాయిస్.
మీకోసం పాడి నేను ఇప్పుడు పాడలేను ఎప్పుడు కానీ.
ఇంటికెళ్ళి అమ్మ స్నానం చేస్తుంది, అపశకునం అపశకునం అని, అంతేనా
ఏ అట్లే లే, పాటలు బంద్ చేసినమ్మా అందుకే.
అమ్మా? అమ్మ ఒక శివుడి పాట.
హే చంద్రచూడ మదన అంతక శూలపానే తానో గిరీశ గిరిజేశ మహేశ శంభో, ఏ పార్వతి హృదయ వల్లభ చంద్రమౌళే, భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప.
అట్లాగే అమ్మా, ఇప్పుడు పాటలు అసలు మొదలు పెట్టినప్పుడు ఆ ఇట్లా పాడుతున్నారు కదా మీరు, సినిమా పాటలు గాని ఇవి గాని పాడుతున్నప్పుడు మీ ఫ్రెండ్స్ గాని ఇంట్లో వాళ్ళు గాని ఎందుకు ఏంటి అవసరమా అని అన్న వాళ్ళు ఉన్నారు ఎవరైనా?
అన్నారు మేడం, మరి సంతోషపడతారు మా అక్కలు.
ఆ ఓకే, ఇప్పుడు శ్యామలమ్మ ఈ పాట పాడితే బాగుంటది అనే వాళ్ళు ఉన్నారా?
ఆ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఆ ఓకే.
శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో, మా చిలకమ్మ బులపాటమో చూసిపో చూసిపో అని అమ్మమ్మ అంటది. మళ్ళా సువాసన శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో, మా చిలకమ్మ బులపాటమో చూసిపో చూసిపో.
Super super super. నిజంగా దించేస్తున్నారు తెలుసా మీరు వాయిస్, ఆ ఎక్స్ప్రెషన్ ఆ ఫీలింగ్ అంతా కూడా స్పష్టంగా తెలుస్తుందమ్మా.
కదా
సూపర్ అసలు. మీకు నేర్పి అసలు వాయిస్ ఎట్లా అబ్బిందో గానీ అద్భుతం నిజంగా.
జానకి ప్రైవేట్ గా రాసిన పాట ఇది.
ఆ ఎవరు రాశారు?
ఒక సింగపూర్ లో ఉండే అతను కైలాసం అని ఆయనకి ఈ పాదాభివందనాలు చేస్తున్నా. నాకంటే చిన్నోడే, చేయొద్దు కానీ ఆయన భక్తి భావన బాగుంటది ఆయనకి.
అమ్మా
ఇది రంగుల బొమ్మ దీనిని చూసి మురవకమ్మ, ఇది ఆశల కొమ్మ దీనికి అంతులేదు సుమ్మా, ఏ క్షణాన రాలిపోవునో ఏ క్షణాన వాలిపోవునో, ఏ క్షణాన కాటగలుసునో, ఏ క్షణాన పూట మరచునో, ఏ క్షణాన బాటాగునో.
సూపర్ రాశారు, అంతే అద్భుతంగా పాడారు. నిజంగా మంచి మీనింగ్ ఉందమ్మా పాటలో, అర్థం చాలా గొప్పది, ఉన్న నిజాలన్నీ.
బాగుంది బాగుంది. దానికి నాకు ఐదు అవార్డులు వచ్చినాయి పాటకి, ఒకటే పాటకి.
ఓ
భవసాగరమున చిక్కిన నేను, భవసాగరమున చిక్కిన నేను, నీ చెంతకెలా రాగలను కృష్ణ, నీ చెంతకెలా రాగలను, అవగుణములతో నిండెను నా మది, అవగుణములతో నిండెను నా మది, హారతిగా అలా నిలవను కృష్ణ, నీ చెంతకెలా రాగలను కృష్ణ, నీ చెంతకెలా చేరగలను. అంటే హారతిగా హారతి ఒకటే రకంగా వెలుగుతుంది కదా మేడం, కానీ మన మనసు అలా ఉంటలేదు కదా, తిరుగుతుంది ఎన్నో ధ్యానంలో కూర్చుంటే ఎక్కడికో ఆలోచిస్తుంది ఏదో ఒకటి.
అవును, రకరకాలుగా తిరుగుతుంది. అవును, యువతకి ఇప్పుడు అంటే టెక్నాలజీ పరంగా డెవలప్ అవుతున్న కొద్దీ ప్రేమలు, బంధాలు, భక్తి అనేది అసలు ఇవన్నీ కూడా మనకు చాలా అవసరం.
ఆ ఆ ఉండదు అవసరం.
ఒక వ్యక్తిగా ఎదగాలంటే కూడా ఈ ఆధ్యాత్మికత అనేది చాలా ఇంపార్టెంట్. మీరు పాడిన ప్రతి పాటలో కూడా అర్థాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, భావాలన్నీ కూడా.
బాగుంటాయి అర్థాలు.
అమ్మ అట్లనే ఒక ఇంకొక సినిమా పాట, తర్వాత అమ్మవారి భవానీ మాతని తలుచుకుంటూ ఒక పాట.
హారని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం, ఇదే సుమాన కుంకుమ తిలకం, ఇదే సుమాన మంగళ సూత్రం, ఆరని కుమాయి దీపం కార్తీక దీపం, చేరని నీ పాదపీఠం కర్పూర దీపం.
వావ్, సూపర్ అమ్మా అసలు.
ఇద్దరు గొంతు అన్నట్టు. ఇది కూడా జానకి సుశీల గారు, శారదనేమో సుశీల, శ్రీదేవి ఏమో జానకి గారు.
ఆ ఓకే. ఆ అసలు అప్పుడు పాటలే వేరు అసలు. నాకు మీ మీద ఉన్న నమ్మకంతో నేనే అడుగుతా ఇప్పుడు, అన్నమయ్య కీర్తనలు కావాలి నాకు.
ఓకే.
మీకు నచ్చింది ఏదైనా పాడండి అన్నమయ్య కీర్తనల్లో.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ దరుణ శ్రీ నారాయణ నారాయణ వెంకట నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బియ నోపక కదా నన్ను నొడబరకుచు, పై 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 పైన సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ.
Super super super. అసలు సంగీతం నేర్చుకోకుండా, ఆ విద్య కూడా లేకుండా, చదువు కూడా లేకుండా ఇంత ఈ గమకాలన్నీ ఇట్లా ఇట్లా పలికించగలుగుతున్నారు అంటే శృతిలో పాడడం అనేది అద్భుతం అసలు. ఎలా అమ్మా, ఎలా సాధ్యమైంది మీకు?
భగవంతుంది సరస్వతి మాత, మా గురువు గారి దయ. వేణు మాధవ వేణు ఏ శ్వాసలు చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోవిపై నే మౌనమై, నిన్ను చేరని మాధవా, ఏ శ్వాసలు చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. ఇంకో దాంట్లో ఉంటది ఇంకా అది.
ఉమ్.
గరి గరి సరి గరి గిరి సరి గపద సాస గపదరి సరి గపద పద గపద సదా గపదరిగా గపద సస్స గపద సస్స గపదరిర్రి గపదరిర్రి దసరి గరి సరి గరి సరి దా రి గారి సరిగా ఇట్లుంటది అన్నట్టు.
Wow wow wow.
ఈ పాటను నేను మా విశ్వబ్రాహ్మణ సంఘంలో స్టేజ్ మీద పాడితే మా విశ్వబ్రాహ్మణులందరూ లేచి, అధ్యక్షులందరూ లేచి క్లాప్స్ కొట్టి, ఇంత వయసులో నువ్వు గమకాలు బాగా వాడినవమ్మా.
అసలు ఆ వా వావ్. అమ్మ మీ వయసు ఎంత ఉంటది?
డెబ్బై అనుకుంటది, ఒకటి తక్కువ ఒక ఒకటి తక్కువ ఉంటుంది, ఒకటి డెబ్బై ఉంటుంది.
డెబ్బై ఏళ్ళ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో చిన్న వణుకు లేకుండా వాయిస్ లో ఎంత అద్భుతం అంటే, ఇప్పుడు మీరు పాడిన ఈ గమకం నేను ట్రై చేసినా నేను టాప్ లో తీసుకోలేను, అంత అద్భుతంగా పాడుతున్నారు తెలుసా అసలు. అసలు మీ లక్ష్యం ఏంటి చెప్పండి?
నాకు ఇంకా లక్ష్యం ఏముంటది అమ్మా, ఇప్పుడు అన్ని అయిపోయినాయి, ఈ పాటలలోనే ముందుకు పోతే చాలు ఇంకంతే. ఇంకా నాకు
పిల్లలు అందరూ సెటిల్డ్ కదా?
సెట్ అయినరు పిల్లలు, సెట్ అయినరు. నేను కూడా మస్తు కష్టాలు పడ్డమ్మా.
సో మీరు
వాళ్ళ నాన్న, మా వాళ్ళ నాన్న ఐదేళ్ళు పదేండ్లు బతికిండు పెండ్లు అయినాక. నా పరిస్థితి ఐదేండ్లకు ముగ్గురు పిల్లలు అయినరు, ఇంకొక ఐదేండ్లు బతికిండు, పదేండ్లు ఉన్నాడు పెండ్లు అయినాక.
అంతే పదేండ్లే బా.
ఇంకా నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
సో అందరు చిన్న పిల్లలప్పుడే
చిన్న పిల్లలు, ఇల్లు లేదు, ఏం లేదు, కిరాయిలకు వండుకుంటా. కోడి కదా కడుపులో పెట్టుకొని ఎట్లా తిరిగి సాదుకుంటుందో, బీడీలు బాగా చేస్తా నేను. ఆ పాటలు పాడుకుంటా అయినా అప్పట్లో చిన్న ప్రేమ పాటలు పాడుకుంటా కూడా గడుపుతుంటిని, సినిమాలు చూస్తుంటే రెండు వేలు రెండు వేల బీడీలు చేద్దాం, రెండు వేల బీడీలు ఒక్క రోజు.
రెండు వేల బీడీలు ఒక్క రోజులో
ఇప్పటికి నేను హజారు చేస్తా చేస్తా.
ఇప్పుడు కూడా చేస్తున్నారు ఇంకా కూడా.
ఇంకా మీలాంటి వాళ్ళు ఏదన్నా అవకాశం ఇస్తే ఇంకా రావడమే పాడడం.
తప్పకుండా అమ్మా, మీ వాయిస్ విన్న ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తారు, ఆ సపోర్ట్ దొరుకుతుంది, పైన స్థాయిలో ఇంకా వెళ్తారని ఆశిస్తున్నాను నేను ఇంకా కూడా.
అది ఒక్కటి కావాలి. ఇప్పుడన్నా నా కోరిక నెరవేరాలని అంతే.
తప్పకుండా అవుతుందమ్మా. ఒక మాత, భవానీ మాత.
అమ్మా అమ్మా జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
సూపర్ అమ్మా, అద్భుతం అసలు. ఆ సో అమ్మా ఒకటి తత్వబోధం ఏదైనా భగవద్గీతకి సంబంధించి అవార్డు తీసుకున్నారు మూడు వందల మందిలో.
అవును,
సో అందులో ఒక చిన్న బిట్టు మా కోసం ఏదైనా శ్లోకం ఎక్కడ నేర్చుకున్నారు అసలు భగవద్గీత అనేది?
మెట్పల్లిలో మా కోమట్లు ఛత్రపతి గురువు గారు అని, ఆ గురువు గారు దయ వల్ల నాకు ఈ భగవద్గీత వచ్చింది.
ఉమ్ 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 ఇప్పుడు అందులో శ్లోకాలు
వచ్చింది మా గురువుగారి దయ, ఛత్రపతి గురువు గారి దయ వల్ల నాకు భగవద్గీత వచ్చింది.
అమ్మా సూపర్ సూపర్ అసలు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః. శ్రీ భగవానువాచ నకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. హే కృష్ణ, నేను విజయమును గాని రాజ్యమును గాని సుఖములను గాని ఆశించటే లేదు. హే గోవింద, మాకు ఆ రాజ్యముతో భోగములతో ఆ జీవితంతో ఏమి లాభము అంటుండు అర్జునుడు.
ఉమ్ అమ్మ ఇప్పుడు ఆ భగవద్గీతకి సంబంధించిన బుక్ మొత్తం చదవడం అయిపోయింది ఆల్రెడీ మీది?
ఆవు,
సో మీ గురువు గారి పేరేమన్నారు?
మా గురువు గారి పేరు చీలమంతుల ఛత్రపతి గురువు గారు.
ఓకే, నిజంగా అలాంటి గురువులు ఈ ఇప్పుడు ఉన్నటువంటి సమాజానికి చాలా అవసరమనే చెప్పొచ్చు.
బ్యాచులు ఆ అవసరం. ఆ
ఎందుకంటే వ్యసనాలకు అలవాటైపోయి మనుషుల మీద ప్రేమ లేకుండా తయారవుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం ప్రజెంట్.
అబ్బో, ఒక భగవద్గీత అనే చెప్పడం కాదు గురువు గారు. చీలమంతుల ఛత్రపతి గారు భగవద్గీత, విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, శివ సహస్రనామాలు కూడా చెప్తాడు.
ఓకే
అన్ని అన్ని బ్యాచ్లు పెట్టి అందరికి నేర్పించడు. దేశం అంతటా తిరుగుతుండు ఆయన చెప్పటానికి, మస్తు తిరుగుతాడు.
అమ్మా, మీకు ఇట్లాంటి విద్యా బుద్ధులు నేర్పించినటువంటి గురువు గారికి మా ఛానల్ తరపున కూడా
గురువు గారికి పాదాభివందనాలు, నాది కూడా పాదాభివందనాలు, ఆత్మ ప్రణామాలు మా ఛత్రపతి గురువు గారికి.
తెలియజేసుకుంటున్నాం అమ్మా. సో మిమ్మల్ని కదిలిస్తే పాటల పుట్టలే ఉన్నాయి, ప్రవాహం ఉంది దాని వెనక.
అంతే కదా,
సో సమయం తక్కువగా ఉంది కాబట్టి ఆల్రెడీ చీకటి పడిపోతుంది కాబట్టి మళ్ళొక రోజు మిగతా పాటలన్నీ కూడా తీసుకునే ప్రయత్నం నేను చేస్తాను.
బాగుంటాయి. ఓకే ఓకే
మీరు మాకు సమయాన్ని ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇది డిమాండ్ not request.
okay Okay ఇచ్చుడే.
విన్నారు కదా తన బాధ కూడా విన్నారు కదా, తనకు ఎదగాలని ఉంది, ముందుకెళ్లాలని ఉంది. కాబట్టి తన టాలెంట్ అక్కడితోనే ఆగిపోకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తారన్న నమ్మకంతో సో ఈ రోజుతో అయితే ఈ ఇంటర్వ్యూని ముగిస్తున్నాను. మరొక మంచి గెస్ట్ తో మళ్ళీ కలుద్దాము. శ్యామలమ్మ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.